టాలీవుడ్ నటి సమంత తన మాజీ భర్త నాగచైతన్యకు సంబంధించిన జ్ఞాపకాలను ఒక్కొక్కటిగా చెరిపివేస్తున్నారు. విడాకుల తర్వాత కూడా ఆమె వీపు భాగంలో చేయికి సంబంధించి వైఎంసీ ఏ మాయ చేసావనే టాటూ ఉండేది. ఇప్పుడు దాన్ని పూర్తిగా తొలగించినట్టు తెలుస్తోంది. ఇటీవల సమంత ఒక యాడ్ షూట్లో పాల్గొన్నారు. దానికి సంబంధించిన ఫోటోల్లో, వీడియోలో అయితే ఆ టాటూ కనిపించలేదు. దీంతో ఈ చర్చ అయితే మొదలైంది నెటిజన్ల మధ్య, అభిమానుల మధ్య. శామ్ ఒంటిపై చైతుకి సంబంధించిన రెండు మూడు టాటూలు ఇప్పటికీ ఉన్నాయి. చై శామ్ రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. టాలీవుడ్ బ్యూటిఫుల్ కపుల్గా పేరు తెచ్చుకునే జంట పెళ్లైన నాలుగేళ్లకే విడాకులు తీసుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం నాగచైతన్య, సమంత ఎవరి జీవితాల్లో వారు బిజీగా ఉన్నారు. విడాకుల తర్వాత ఇటీవల అనారోగ్య సమస్యల నుంచి కాస్త కోలుకుంది సమంత. మళ్లీ సినిమాలు చేయడం మొదలుపెట్టింది. ఇటీవల సమంత నిర్మించిన శుభం సినిమా సూపర్ హిట్ అయింది. దీని తర్వాత సమంత మరో ప్రాజెక్ట్తో సిద్ధంగా ఉంది. రక్త బ్రహ్మాండ్, మా ఇంటి బంగారం ఈ సినిమాలు చేస్తోంది. ఇక నాగచైతన్య విషయానికి వస్తే సమంతతో విడాకుల తర్వాత శోభితను వివాహం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. అక్కినేని నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి వివాహ వేడుకలు జరిగాయి. తన మొదటి సినిమా ఏమాయ చేసావే గుర్తుగా ఆ టాటూ గతంలో వేయించుకుంది సమంత. గౌతమ్ మేనన్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో నాగచైతన్య హీరోగా నటించారు. ఈ వైఎంసీ టాటూ గురించి పలు ఇంటర్వ్యూల్లో కూడా సమంత చెప్పింది. అయితే వీడియోలో సమంత మెడపై టాటూ ఎక్కడా కూడా కనిపించలేదు. ఆమె ఫ్యాన్స్ అయితే మంచి నిర్ణయం తీసుకున్నామంటూ కామెంట్లు చేస్తున్నారు. సమంత కెరీర్లో ఏమాయ చేసావే చాలా ప్రత్యేకమైన సినిమా. ఈ సినిమాతోనే తన కెరీర్ గొప్ప మలుపు తిరిగింది. తెలుగులో పెద్ద బ్రేక్ వచ్చి స్టార్ హీరోయిన్ అయింది సమంత. నాగచైతన్యతో పరిచయం ఏర్పడింది కూడా ఈ సినిమాతోనే. అందుకే ఏమాయ చేసావే తన జీవితంలో చాలా ప్రత్యేకమైన చిత్రంగా చెబుతూ ఉంటుంది ఆమె. తన మెడ మీద వైఎంసీ అని ఇంగ్లీష్ అక్షరాలతో పచ్చబొట్టు కూడా వేయించుకుంది. నాగచైతన్య నుంచి విడిపోయాక ఈ పచ్చబొట్టు కొన్నాళ్ళు అలాగే కొనసాగింది. కానీ ఇప్పుడు ఆమె ఒంటి మీద నుంచి ఆ పచ్చబొట్టు మాయమైంది. సమంత తాజాగా ఒక ప్రమోషనల్ వీడియో రిలీజ్ చేసింది. ఇది ఒక మంచి ఉద్దేశంతో మొదలైందనే క్యాప్షన్ కూడా రిలీజ్ చేసింది. ఇందులో సమంత చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపించింది. అందరి దృష్టి తన మెడ మీదకు వెళ్ళింది. గతంలో హైలైట్ అవుతూ వచ్చిన వైఎంసీ అనే అక్షరాలు మాయమయ్యాయి. నాగచైతన్యకు సంబంధించిన గుర్తులేమీ తన దగ్గర ఉండొద్దనే ఉద్దేశంతో ఆమె ఈ పచ్చబొట్టును చెరిపివేయించుకుందని నెటిజన్లు, ఆమె అభిమానులు చర్చించుకుంటున్నారు. సో మొత్తానికి ఒక మంచి నిర్ణయం సమంత తీసుకుందంటూ ఆమెను అభినందిస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా.